ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను. యోహాను సువార్త 3వ అధ్యాయము 3వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచు మీపై దేవుని కృపను కుమ్మరించి మీ పాపాలన్నిటిని తొలగించి మిమ్మను నూతన సృష్టిగా మార్చాలని దేవుని కోరికయ్యున్నది. ఆయన కృప మిమ్మను నూతన సృష్టిగా మార్చి దేవుని దీవెనలతో నింపుతుంది. ప్రియులారా, ఆయన కృప ఎంత గొప్పదో మనము భక్తిహీనతతోనూ ఇహలోక సంబంధమైన దురాశలతో నిండి ఉన్నప్పుడు దేవుడు తన యొక్క కృపను మనపైకి పంపి తన చిత్తానుసారముగా మనలను పరిశుద్ధపరిచి పాపము నుండి రక్షించి భక్తి మరియు నీతితో కూడిన జీవితములుగా నుండునట్లు మన జీవితములనే మార్చివేస్తాడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా పాపములో కూరుకుపోయారా? అయితే కలవరపడకండి. మీరు కూడా పట్టుదల కలిగి ప్రార్థించండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని నూతన సృష్టిగా మారుస్తాడు. ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుడు నూతన కృపతో మిమ్మను పరిశుద్ధపరిచి ఆయన చిత్తము ద్వారా నీతిమంతులనుగా తీర్చి నూతన సృష్టిగా మిమ్మను మార్చాలని మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా, మనస్సు క్రొత్తదైతే కొత్త ఆలోచనలు పుట్టుకొచ్చి పాత వాటిని ఇష్టపడదు. పాత ఆలోచనలు మనకు తెలుసు. కొడదామనిపిస్తుంది, తిడుదామనిపిస్తుంది, ఒక్కొక్కసారి చంపేయాలనిపించేంత ఆలోచనలు, లేక చనిపోయే ఆలోచనలు, ఇతరులవి ఆశించే ఆలోచనలు, అసూయకరమైన ఆలోచనలు, దొంగతనము చేయాలనే ఆలోచన, మోహపుట ఆలోచనలు, మోసపూరిత ఆలోచనలు, ద్వేషపూరిత ఆలోచనలు, కుట్రలు కుతంత్రాలతో కూడిన ఆలోచనలు, ఇలా ఇంకా ఏవేవో వస్తూ ఉంటాయి. మన ఆలోచనలు ఆకాశాన్ని కూడా ఎక్కుతాయి, పాతాళానికి కూడా వెళ్తాయి. ప్రియులారా, మన ఆలోచనలు మనకు తప్ప ఎవరికి తెలియదని అనుకోవటము పొరపాటు. మన అంతరేంద్రియములను ప్రభువు ఎరుగుతాడు. మన ఊహలలోని తలంపులన్నీ ఎరిగినటువంటి దేవుడు యేసుక్రీస్తు. మనకు తలంపు పుట్టక మునుపే ఎరిగి ఉన్నటువంటి దేవుడు మన ప్రభు. అందుకే ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే మనము దేవుని యొక్క చిత్తానుసారముగా ప్రతిష్ఠించబడి ఉన్నాము. యేసు క్రీస్తు యొక్క శరీరము ఒక్కసారియే అర్పించబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము అన్న వచనము ప్రకారము మన జీవితములలో పరిశుద్ధత అనుభవించుటకు ఆశీర్వాదకరముగా దేవుడు మనకు కృపను అనుగ్రహించి ఉన్నాడు. సిలువలో ప్రభువైన యేసు క్రీస్తు అర్పించిన తన దేహము నిమిత్తము ఈ పరిశుద్ధతను దేవుడు మనకు బహుమానముగా ఇచ్చి ఉన్నాడు. కానీ ఈ పరిశుద్ధ జీవితమును నిజముగా మనము నేటి దినములలో అనుభవిస్తున్నామా? అయితే అపరాధములు, గర్వము, పాపపు బంధకాలతో ఉన్న మన అబద్ధపు జీవితములను ఇప్పుడే మనము దేవుని సన్నిధిలో ఒప్పుకొని వాటిని విడిచిపెట్టిన ఎడల ప్రియులారా, ఆయన మనలను పరిశుద్ధపరిచి నూతన జీవితమును మనకు దయచేస్తాడు. ఎందుకంటే మనము పరిశుద్ధముగా జీవించుట ఆయన యొక్క చిత్తమయ్యున్నది. ప్రియులారా, ఆఫ్రికా దేశములోని పాస్టర్ నెల్సన్ డేవిడ్ గారు ఎంతో సంతోషముతో ఒక ఆదివారపు సంఘ ఆరాధనలో ఆ సంఘపు యవనస్తుల మార్పు గురించి తెలియజేశాడు. ప్రియులారా, ఒకసారి ఒక యవనస్తుడు అతని చిన్న వయసు నుండే ధన వ్యామోహముతో పెరిగి పెద్దవాడయ్యాడు. సంవత్సరములు గతించిన కొలది అతడు ప్రజలను మోసగించుచు దొంగగా మారాడు. అతని కన్నా అతని భార్యకు దురాశ ఎక్కువ మరియు ధనమునకు ఆమె ఎంతో మోజు చూపేది. అతను ఇంటికి విలువగల ఆభరణములతో వచ్చినప్పుడు అతని భార్య ఎంతో సంతోషించేది. అతను వట్టి చేతులతో వచ్చినప్పుడు అతని మీద కోపపడేది. ప్రియులారా, ఒకరోజు ఆ యవనస్తుడు దేవుని మందిరములో దొంగతనము చేయడానికి వెళ్ళిన సమయములో ఆ మందిరములో ఆ దైవజనుడు అందించిన సందేశము విన్న తర్వాత ఆ రోజు ఆ యవనస్తుడు తన ఇంటికి ఒట్టి చేతులతో వచ్చాడు. అయినను అతని ముఖములో ఏదో ఒక ప్రశాంతత మరియు సంతోషము కనిపించింది.
అది గమనించిన అతని భార్య అతనిని గురించి పట్టించుకోకుండా ఆభరణములను గూర్చి అడిగినప్పుడు అతను, ఈరోజు నాకు ఒక అమూల్యమైన ముత్యము దొరికినది, దానితో సమానమైనదేదీ లేదు అని తన భార్యకు చెప్పాడు. అందుకు అతని భార్య, అమూల్య ముత్యమా, ఎక్కడా అని ఆశ్చర్యముగా అడిగింది. అతడు తన హృదయమును చూపి, ఈరోజు ప్రభువైన యేసు క్రీస్తు నా హృదయములోనికి వచ్చాడు అని చెప్పాడు. ఆ తరువాత తాను పొందిన గొప్ప అనుభవమును గూర్చి తన భార్యతో చెప్పాడు. అవును ప్రియులారా, అతను ఆ ఉదయకాలమున ఆ మందిరములో జరిగిన ఆత్మీయ కూడికలో పాల్గొని తన ఇంటికి తిరిగి వెళ్ళుచున్నప్పుడు పొందినదే ఈ దైవికమైనటువంటి ప్రేమ. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము దేనిని వెతుకుచున్నాం? మన జీవితాలను ఒక్కసారి పరిశీలన చేసుకొని చూసుకుందాం. మనము దేవుని యొక్క చిత్తమును నెరవేర్చుచున్న ఆశను పొందియున్నామా, లేక తాత్కాలికమైన ఇహలోకపు ఆశలతో ఉన్నామా? ఒక్కసారి ఆలోచించుకొని మీ జీవితాలను పరిశీలించి పరిశోధించుకోవాలని ప్రార్థనపూర్వకముగా కోరుచున్నాను. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ పాత జీవితాన్ని ఆయన చేతులలోనికి అర్పించి ఆయనను పరిపూర్ణముగా వెతుకండి. ప్రియ సహోదరి సహోదరుడా, మీ కుటుంబ సభ్యుల పాపము నుండి విడుదల పొందుట కొరకు మీరు ప్రార్థించినట్లయితే నిశ్చయముగా మీరు క్రీస్తులో ఉంటారు. క్రీస్తులో ఉన్న మీరు ఎలా ఉంటారో పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది గమనించండి. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయను అని పరిశుద్ధ లేఖన భాగము చెప్పిన విధముగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీరు క్రీస్తునందున్న ఎడల మీ పాపపు పాత రోత జీవితాన్ని మీ నుండి తొలగించి మిమ్మల్ని నూతన సృష్టిగా మారుస్తాడు. ఈ నూతన దినములో మీరు ఈ వాక్యాన్ని వినుచుండగా ప్రభు మిమ్మల్ని బంగారము వంటి విలువగల ఘనమైన పాత్రగా చేసి ఇతరులకు మీరు ఆశీర్వాదకరముగాను ఓదార్పుగాను ఉండేలా మిమ్మల్ని నూతన సృష్టిగా మార్చి మిమ్మల్ని తన సేవలో ఉపయోగించుకుంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మీ పక్షమున నిలువబడి మీ పాత జీవితాన్ని మీ నుండి తొలగించి మీలో నూతన స్వభావమును నూతన హృదయమునిచ్చి ఆయన మీ చేతిని పట్టుకొని మిమ్మల్ని నడిపించాలని ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ప్రతి నూతన ఆశీర్వాదములతో ఆయన ఈరోజు మరియు రాబోవు కాలములో మిమ్మల్ని సంతృప్తి పరచులాగున అట్టి కృప, అట్టి ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలను మీ సురక్షితమైన రెక్కల చాటున సంరక్షించి మరొక శ్రేష్టమైన నూతన దినములో మిమ్మల్ని ఆరాధించుటకు మా జీవితంలో మీరు మాకు దయచేసిన ఈ గొప్ప భాగ్యమును బట్టి, సమయమును బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, అమూల్యమైన నీ కలువరి ప్రేమను అర్థము చేసుకున్నటకు కావలసిన కృపను మరియు నీ దైవిక పరిశుద్ధతలో నింపబడిన జీవితమును జీవించు భాగ్యమును మాకు ప్రసాదించుము. అయ్యా, నీ దివ్య ప్రేమ ఎంత ప్రశస్తమైనదో తెలుసుకునేందుకు మాలో ప్రతి బిడ్డకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ దినము నుండి మేము మా జీవితాన్ని పూర్తిగా నీ స్వాధీనపరుస్తున్నాం. అయ్యా, మా పాపములు కడిగి మమ్మను కాపాడి ఘనపరచుము. అన్ని సమయములలో మాకు బోధించి మేము నడవవలసిన మార్గమును మాకు నేర్పమని బ్రతిమలాడుకొనుచున్నాం. దేవా, మేము నీలో, నీవు మాలో నివసించే ధన్యకరమైన భాగ్యాన్ని మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మేమెల్లప్పుడూ పట్టు విడవకుండా నీ సన్నిధిలో నిరీక్షణ కలిగి విశ్వాసముతో ప్రార్థనలో గడుపుటకు మాకు సహాయము చేయము. అయ్యా, మా పాప జీవితమును నీవు మార్చి నూతన సృష్టిగాను నీలో నివసించుటకు మాకట్టి ధన్యతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, నీ చిత్తానుసారముగా మా జీవితాలను నడిపించుము. ఈ లోకపరమైన వ్యామోహములు మాలో ఉన్నట్లయితే నిశ్చయముగా ఈ క్షణమే మా హృదయములోనికి నిన్ను ఆహ్వానించున్నాం. నీవు మాలోనికి వచ్చి మాలో ఉన్న పాత స్వభావాన్ని మార్చి నీ చిత్త ప్రకారము నూతన సృష్టిగా మమ్మను మార్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వేడుకలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయం అందిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవు అంటున్నావు. దేవా, ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవి నాలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్న ప్రతి విధమైనటువంటి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకుని ముందుకు నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.